హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons. Shop number 415,416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది మీకు ఇది. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి పట్టు శారీస్, డిజైనర్ క్యాట్లాగ్ అన్ని రకాలు ఉంటాయి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు శ్రావణ మాసానికి మంచి మంచి వెరైటీస్ అయితే చాలా రకాలు వచ్చినాయి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Annavarapu and Sons. And మన షాప్ నేమ్ కూడా Annavarapu and Sons అండి. Shop number 415,416, Vasavi wholesale cloth market, 10th line left side, Guntur వస్తుంది మీకు. అండ్ మన దగ్గర వచ్చేప్పటికి అన్ని రకాల శారీస్ ఉంటాయండి. అండ్ మీకు ఫ్యాన్సీ పట్టు, డిజిటల్ క్యాటలాగ్, డిజైనర్ జార్జెట్ అన్ని రకాలు ఉంటాయండి. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూసినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా చేయండి. మన దగ్గర తీసుకున్న ఇప్పుడు దాకా తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో చేసేయండి, ఓకేనా? అండ్ కొత్తగా స్టార్ట్ చేద్దాం బిజినెస్, అండ్ మీకు పండగ సందర్భంగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు బేసిక్ అమౌంట్తో స్టార్ట్ చేయొచ్చండి బిజినెస్ అనేది. బిలో 10,000 రూపీస్తో స్టార్ట్ చేయొచ్చు. ఎవరైనా షాప్కి నేర్పడిన కంపల్సరీ షాప్కి విజిట్ చేయండి. అలా ఎవరైనా హోల్సేల్గా బల్క్గా తీసుకున్న వాళ్ళు కూడా మీకు కావాలంటే వీడియో కాల్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ టుడే అయితే మీకు పండగ సందర్భంగా వచ్చిన హెవీ పట్టు శారీస్ అండి. మీకు శారీస్ అయితే చాలా బాగున్నాయి. లాస్ట్ దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఫస్ట్ టైం మన వీడియో చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మన దగ్గర వచ్చేటికి ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అండి, no COD options and no exchange, no return options. Today వచ్చేటికి మీకు పట్టు శారీస్ కదా, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి. మీకు ఫస్ట్ శారీ చూపిస్తాను మీకు. మొత్తం కూడా పట్టు వీవింగ్ అండి కంప్లీట్గా.
ఓకే.
స్టైల్ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ మీకు heavy jacquard weaving plus heavy border. Sari ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శాంపుల్కి. అండ్ మీకు శారీ అనేది మొత్తం జరీ వీవింగ్ కాబట్టి కొద్దిగా వెయిట్ వస్తుందండి, లైట్గా. శారీ డిజైన్ తగ్గట్టుగా వెయిట్ అది, ఓకేనా?
అంటే అన్నీ ఒకే వెయిట్ ఉంటాయని చెప్పి కాదు, అలా వెయిట్లెస్ అని కాదు.
ఓకే, వెయిట్ కాదు. ఇదేంటంటే మీకు బుట్ట మీకు పెద్దది దగ్గర దగ్గరకి ఇచ్చేటప్పటికి కొద్దిగా వెయిట్. మీకు ఇదే బుట్ట దూరం దూరంగా ఇచ్చారనుకోండి, జరీ తగ్గిపోతుంది కదా మీకు, ప్లస్ బరువు కూడా తగ్గిపోతుంది.
అండ్ వీటిలో క్లాత్ కూడా అన్నీ ఒకే క్వాలిటీ అయితే ఉండదండి, ఒక్కొక్కటి ఒక్కో మెటీరియల్ వస్తుంది.
అన్ని కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ వాళ్ళకి ఈరోజు today offer item, all mix item.
All mix items పట్టులో కూడా
పట్టులో మీకు బెనారస్ వచ్చింది, కంచి బెనారస్, కోర, జామదాని, పైతాని అన్ని రకాలు కలిపే వస్తాయి మీకు.
పైతానీ వచ్చింది.
ఇది పళ్ళపాటు అండి ఇది.
ఓకే.
అండ్ శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది కంప్లీట్గా, హెవీ వీవింగ్ ఫుల్లీగా. అండ్ శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో, చాలా హెవీగా వస్తుంది మీకు. అండ్ కలర్ కూడా డార్క్ గ్రీన్ కలర్. అండ్ మీకు పెట్టుబడికి కానీ, అమ్మవారికి ఇవ్వడానికి కానీ, అండ్ గిఫ్ట్ పర్పస్కి కానీ సేల్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
అంటే వరలక్ష్మి వ్రతాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఫస్ట్ వీక్ రేపు వారం నుంచి స్టార్టింగ్ కాబట్టి హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఎందుకంటే పట్టు శారీస్ ఎక్కువగా ప్రయారిటీగా తీసుకుంటారు. అలాంటి వాటిలో మీకు తక్కువ బడ్జెట్లో, ఫ్రెండ్లీ బడ్జెట్లో వస్తుంది మీకు మన దగ్గర.
ఓకే.
అండ్ ఈ శారీ కాస్ట్ అయితే ప్రజెంట్ అయితే హోల్సేల్ రేట్ అండి, ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రం.
Okay, 699 rupees.
Only 699 rupees and shipping అనేది అడిషనల్ ఉంటుంది.
ఓకే.
అండ్ దీంట్లో కొన్ని పైథానీ, ఉప్పాడ అన్ని రకాలు కలిపే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ వస్తుంది మీకు. అన్ని డిజైన్ చూపిస్తాను అండ్ క్వాలిటీ కూడా చెప్తాను మీకు. ఉప్పాడ పైథానీ అండి వీవింగ్ అయితే.
ఓకే.
శారీ ఎంత బాగుందో. కింద వచ్చేప్పటికి కుట్టు బార్డర్ అండి ఇది.
కింద మునియా బయట. ఓకే.
మీకు ఈ బార్డర్ చూసి మీకు అర్థమైంది మీకు వీవింగ్ అనేది ఎలా ఉంది. ఓకేనా?
ఓకే, సపరేట్ కుట్టినట్లు.
సపరేట్గా మీకు హ్యాండ్ మేడ్ బార్డర్స్ అంటే ఇలాగే వస్తుంది కంప్లీట్గా. అండ్ జరీ మొత్తం కూడా చాలా బాగా ఇచ్చాడు మీకు. Paithani with Muniya Paithani and peacock Paithani రెండు కలిపి ఇచ్చాడు మీకు.
ఓకే.
మీకు జస్ట్ పళ్ళపాటు చూపిస్తాను సింపుల్గా. ఈ పళ్ళపాటు కొంగిది.
ఓకే, కొంగిది.
ప్రతి దానికి కూడా హెవీ పళ్ళ వస్తుంది and blouse plain or jacquard వస్తుంది మీకు శారీ డిజైన్ తగ్గట్టుగా.
అండ్ క్వాలిటీ చూడండి, ఇదొక మెటీరియల్ ఉంది, ఇదొక మెటీరియల్ ఉంది. ఓపెన్ చేసింది మనకి.
డిఫరెంట్ డిఫరెంట్ అండి. అందుకనే మీకు ఇది కంచి బనారస్, ఇదేంటంటే పైతానీ ఉప్పాడ.
ఓకే, ఒకసారి క్వాలిటీ మీకు దగ్గరగా పెట్టి చూపిస్తా చూడండి.
ఫ్యాబ్రిక్స్ ఏదైనా సరే అన్ని సాఫ్ట్ గానే వస్తుంది మీకు.
ఇదిగోండి, ఇదొక మెటీరియల్, మనకి ఇదొక మెటీరియల్, రెండు రెండు వెరైటీస్ అండి మనకి క్వాలిటీ కూడా. అండ్ క్లియర్గా చెప్పి అమ్ముతున్నామండి.
నెక్స్ట్
ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు వీడియో వినండి, వీడియో కంప్లీట్గా చూసి కొనుక్కోండి.
ఇవి మిస్ప్రింట్ అండి. మీకు చిన్న మైనర్ ఎక్కడైనా చిన్న గీత కానీ వీవింగ్ మిస్టేక్ కానీ అలా రావచ్చు, రాకపోవచ్చు. ఓకేనా? ఓకే అయితేనే ఇష్టం అయితేనే కొనుక్కోండి. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను మీకు,
వీడియో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే క్లారిటీగా వినండి మొత్తం.
విన్నాకే కొనుక్కోండి ఫ్రెండ్స్.
ఓకే.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మీకు మంచి ప్లెయిన్ శారీ కింద బోర్డర్ డిజైన్ అండ్ పళ్ళు కూడా చాలా హెవీగా ఇచ్చాను.
అండ్ ఈ పర్టికులర్గా ఎందుకని చెప్పేది ఏంటంటే కొత్త కస్టమర్స్ కోసం. రెగ్యులర్ కస్టమర్స్ అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే అందరికీ బాగా ఐడియా ఉంటుంది, ఎలా వస్తాయి, ఎన్ని క్వాలిటీ, ఎన్ని ప్రోడక్ట్ ఏందని.
అంటే మన దగ్గర ఒకసారి కొనేదాకే అండి డౌట్, కొన్నాక హ్యాపీగా తీసేసుకుంటారు. ఎందుకంటే ఒకసారి కొన్నాక మన స్టాక్ అనేది, మన ఐటమ్ హెవీ అండ్ మీకు క్వాలిటీ అనేది ఎలా ఉంటుందో ఒక అవగాహన వస్తుంది మీకు వాళ్ళకి కూడా. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి వైన్ కలర్, పెద్ద బోర్డర్ డిజైన్.
ఓకే, పెద్ద బోర్డర్,
నెక్స్ట్ ఇంకోటి సంపంగి కలర్, ఇది సంపంగి గ్రీన్, ఇది హెవీ బూటా వస్తుంది మనకి.
ఓకే,
దట్టు పెద్ద బోర్డర్,
పెద్ద బోర్డర్లో.
చాలా పెద్ద బోర్డర్. అండ్ శారీ మొత్తం కూడా సింపుల్ కూడా అండ్ లైన్స్ ప్యాటర్న్ లాగా స్క్వేర్ బాక్స్ లో ఇస్తాను మీకు డిజైనింగ్ అనేది.
ఓకే,
శారీ చూడండి ఎంత బాగుందో, కాంట్రాస్ట్ లుకింగ్. ఓన్లీ శారీకనే కాదండి, కస్టమైజేషన్ కి, లెహెంగాస్ కి, ఫ్రాక్స్ అలాంటి వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇది బ్లౌజ్, ఇది పళ్ళ పార్ట్, సారీ
పళ్ళు.
పళ్ళు, ఇది హెవీ జగాట్ పళ్ళు వస్తుంది మీకు.
శారీ చూడండి ఎంత బాగుందో.
చాలా బాగుంది. 700 అంటే చాలా రీజనబుల్.
ఓన్లీ జస్ట్ 699 ఓన్లీ. మీకు బయట రిటైల్లో సిల్క్ శారీ ఇచ్చే రేటుకి మంచి మంచి కాంబినేషన్స్ ఉన్న పట్టు శారీస్ అండి. ఏదో పట్టు శారీ ఇచ్చేయామంటే ఇచ్చే విధంగా కాదు. మీకు అన్ని కాంబినేషన్స్ కూడా, డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్, ఓన్లీ కాస్ట్లీ వాటిలో వచ్చే మనం తెప్పిస్తాం మనం కూడా.
అండ్ చాలా మంది అడుగుతున్నారు, బాబు వచ్చాం బాబు, మరి స్టాక్ ఉండట్లేదు ఏందని చెప్పి అడుగుతున్నారు మనల్ని.
స్టాక్ అనేది ఏంటంటే ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుందండి. ఇప్పుడు ఈ క్వాలిటీ ఉంది, ఈ క్వాలిటీలో వేరే డిజైన్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. స్టాక్ అనేది ఏంటంటే మనది హోల్సేల్ కాబట్టి ఫ్లోటింగ్ అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. స్టాక్ వస్తూనే ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది. కొత్త డిజైన్స్ చూపించగలను కానీ ఇప్పుడు మనం ఎప్పుడో ఒక 5 డేస్ బ్యాక్ చూసిన డిజైన్ సేమ్ అదే డిజైన్ కావాలంటే అది కష్టం అండి.
దాంట్లో కొత్తగా ఉంటాయి ఇంకా.
దాంట్లో కొత్తవి ఉంటాయి మీకు. సేమ్ అదే డిజైన్ అంటే కష్టం మీకు.
ఓకే.
మంచి రెడ్ కలర్ పైతానీ బోర్డర్ ఇది.
ఓకే.
శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు పళ్ళు పాటు చూపిస్తే పళ్ళు అయితే చాలా హైలైట్ అండి.
ఓకే. ఈ పైతాని కూడా 700.
ఆ same cost, only 699.
Okay, 699 with shipping additional.
Additional shipping అనేది ఎడిషనల్ అండి మీకు కంప్లీట్ గా.
ఓకే.
నెక్స్ట్ మీకు పైతానీలోనే ఫ్లవర్ ప్యాటర్న్. మీకు పికాక్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది, ట్రెండింగ్ అనేది రాగదు. దాంట్లోనే అప్డేట్ మోడల్ ఇది.
Okay, flower pattern.
Flower pattern Paithani weaving లో మీనాకారి వీవింగ్ అండ్ సారీ మొత్తం కూడా హెవీగా వస్తుంది. చూడండి ఎంత బాగుందో. కాంట్రాస్ట్ బోర్డర్ స్టైల్.
చీర అంతా ఈ గెటప్.
సారీ మొత్తం ఈ గెటప్ వస్తుంది మీకు. పళ్ళు కూడా చాలా హెవీగా ఇస్తుంది.
పళ్ళు.
పళ్ళు గెటప్. శారీస్ అయితే అన్ని కూడా బాగుంటాయండి, ఎవరు మిస్ కావద్దు. మీకు పండగ సందర్భంగా వచ్చిన శారీస్ మీకు ఇవన్నీ కూడా కంప్లీట్ గా. మంచి రెడ్ కలర్ కంచి బెనారస్ మీకు శారీ రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో. శారీ అయితే సూపర్ హైలైట్. శారీ కట్టుకుంటే ఎక్కడ ఏ షాప్ అని అడగాల్సిందండి కంపల్సరీ. దాంట్లో అయితే గ్యారంటీ, 100% గ్యారంటీ ఇస్తాను మీకు.
మా శారీస్ మా కాస్ట్ అంత రీజనబుల్గా, అంత అఫోర్డబుల్ బడ్జెట్లో మంచి శారీస్ అయితే ఇస్తున్నామండి. అండ్ ఇలా వీడియోలో చూడడం కన్నా షాప్కి విజిట్ చేసి హ్యాపీగా ఒకటికి 4 మోడల్స్ అయితే చూసి కొనుక్కోవచ్చండి హ్యాపీగా. ఓకేనా?
ఇది పళ్ళపాటు అండి.
ఓకే, పళ్ళు.
పళ్ళపాటు చూసారు ఎంత రిచ్గా వచ్చిందో మీకు. ఇటు శారీ కానీ, కస్టమైజేషన్కి లెహంగా కానీ, ఫ్రాక్కి, పట్టు లంగా కానీ, చిన్నపిల్లలకి దేనికైనా యూజ్ అయ్యే విధంగా శారీస్ ఉంటాయండి మీకు. పెట్టుబడులకి, సేల్ పర్పస్కి, అమ్ముకోవడానికి కానీ, గిఫ్ట్ పర్పస్కి దేనికైనా యూజ్ఫుల్ మీకు శారీస్ అన్నీ కూడా. ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే అండి. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్ పడుతుంది. నెక్స్ట్ దీంట్లోనే ఈ డిజైన్ అనేది ఇంకొక beautiful colour, black colour.
Okay, black అండి.
బ్లాక్ అండి. పట్టు శారీస్ లో బ్లాక్ అనేది చాలా రేర్ గా వస్తుంది మీకు. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. హెవీ కాన్సెప్ట్ మీకు ఇది కూడా.
పింక్ కలర్ ఇది.
ఓకే, పైథానీ మోడల్.
పైథానీ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మీకు దూరం నుంచి, ఎంత దూరం నుంచి కూడా పికాక్ అనేది నీట్ కనబడుతుంది.
ఇది కాస్త లైట్ షేడ్ అండి, కాకపోతే వీడియోలోకి బాగా థిక్ అయితే కనపడుతుంది, మరీ అంత థిక్ కాదు.
మరీ థిక్నెస్ కాదు, అంటే మరీ ఎబ్బెట్టుగా ఏమి ఉండదు, నీట్ గా కట్టుకోవచ్చు శారీ ఇది.
ఓకే,
మంచి పింక్ ఇది.
షేడ్స్ అయితే కొన్ని వీడియోకి ఏంటంటే మారుతాయండి, మేమైతే క్లియర్గా చెప్తాము.
ఎందుకంటే మీకు పట్టు అనేది కలనేత కదా, డబుల్ షేడ్ వస్తుంది, అందుకని కొద్దిగా షేడ్ డిఫరెన్స్ వస్తుంది.
కానీ క్లియర్గా చెప్పేసి సెల్ చేస్తున్నాం, వినండి ఒకసారి.
గ్రే కలర్ అండ్ మంచి డిజైన్ ఉంటుంది కూడా. అండ్ కలర్ కూడా చాలా బాగుంది.
ప్లెయిన్ వచ్చి మొత్తం బార్డర్ కాన్సెప్ట్,
పెద్దవాళ్ళకి అలా నీట్ గా ఉండే, ఇలా నీట్ గా క్లాసిక్ గా కట్టుకునే వాళ్ళకి చాలా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి గ్రీన్ కలర్, మునియా పైథానీ కూడా.
మునియా పైథానీ, పైన పైథానీ డిజైన్.
నెక్స్ట్ మీకు దీంట్లోనే ఇంకోటి పింక్ కాపర్ జరీ, ఇది యాంటిక్ కాపర్ జరీ, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే, అన్నీ సింగిల్ సింగిల్ శారీస్ అండి, అందుకనే ఆఫర్ అయితే పెట్టేస్తున్నాము.
సింగిల్ సింగిల్ శారీస్ అండి మొత్తం కూడా. అండ్ మీ మీనాకారి వీవింగ్ ఇది శారీ మొత్తం కూడా heavy contrast weaving.
Okay
Sari కూడా చూసాను కూడా ఎంత బాగుంటుందో. ఇలా వస్తుంది. ఓన్లీ జస్ట్ 699 రూపీస్ మాత్రమే. సిల్క్ శారీ ఇచ్చే రేటుకి పట్టు శారీస్ ఇచ్చేస్తున్నాండి మీకు అన్ని కూడా.
ఓకే, red.
నెక్స్ట్ ఇంకొక beautiful sari, Red colour, మంచి red colour.
Okay
Some another channel name అవసరం లేదండి, హైదరాబాద్ అటువైపు పెట్టారు. సేమ్ శారీస్ని 35 పెట్టారు అవి. బట్ అవి ఏంటంటే ఫ్రెష్ అవి. ఇదే సేమ్ డిజైన్లో కలర్స్ చూపించగలరు, నా దగ్గర కలర్స్ చూపించలేను, అంతే తేడా.
ఓకే, మా లాట్లో సింగిల్స్ వస్తాయి.
ఆ క్వాలిటీ సేమ్ క్వాలిటీ అండి, మీకు దాంట్లో ఏది ఆలోచించక్కర్లేదు. అంటే మీకు ఇంత తక్కువ రేట్ ఇస్తున్నాం కదా క్వాలిటీ తక్కువ ఉంటుందేమో అనుకుంటారు, తక్కువ ఏమి ఉండదండి, హెవీ క్వాలిటీస్ మీకు అన్ని కూడా.
ఓకే, మళ్ళీ చెప్తున్నాం, ఇదొక క్వాలిటీ అనేది, ఇదొక క్వాలిటీ అనేది, ఇదొక క్వాలిటీ అనేది, అన్నీ ఒక్కొక్కటి ఒక క్వాలిటీ వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి white colour, half white colour, simple border style and పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చాడు.
ఓకే okay,
కనకాంబరం pink with blue colour zari border,
సన్న బుట్టి అండి, చాలా బాగుంది శారీ అయితే.
classy booties saris మీకు అన్నీ కూడా. మంచి green colour, dark green, body green colour and maroon colour shade ఇది.
Green. ఓకే
సింపుల్ థ్రెడ్ కూడా, దాని మీద జరీ కూడా with small zari border.
Okay, షాప్కి అయితే కంపల్సరీగా విజిట్ చేయండి. స్టోర్కి నియర్ బై ఉన్న వాళ్ళైతే మంచి మంచి మోడల్స్ ఉంటాయి, ఆఫర్స్లో కూడా ఉంటాయి మన దగ్గర ఎప్పుడు.
Pink అండి, పింక్ స్టైల్లో చాలా బాగుంది సారీ ఇది కూడా. And green colour zari jacquard మీకు దాంట్లో కూడా హెవీ జకాట్ మీకు శారీ మొత్తం కూడా చూస్తాను చూడండి ఒక్కసారి.
ఓకే, కింద బార్డర్ కూడా చాలా బాగుందండి.
ఇలా వచ్చేస్తుంది
ఓకే, చీర అంతా ఇది.
శారీ మొత్తం ఇలా వస్తుంది మీకు. యాక్చువల్లీ లాస్ట్ టైం సేల్ చేశాను, బట్ స్టాక్ అయింది, అందుకని చూపిస్తాను మీకు. అది శారీ సింపుల్ గా బ్రీఫ్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది పళ్ళ పాట మీకు ఇది.
ఓకే, ఇదంతా
శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది.
చీర మొత్తం ఇది.
శారీ మొత్తం ఫుల్లీ చెక్కడండి. ఇది పల్లబాడు. శారీ మొత్తం కూడా నీట్గా వీవింగ్ వస్తుంది మీకు. అండ్ మీకు ఇది బ్లౌజ్ పార్ట్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ పార్ట్ ప్లెయిన్, హ్యాండ్స్కి బోర్డర్.
ఓకే.
ఓకే, అండ్ దీంట్లోనే ఇంకో డిజైన్స్ ఉన్నాయి, అవి చూసి. ఫుల్ శారీ అండి, మంచి ఎల్లో కలర్ బెనారస్ వీవింగ్ ఇది.
బెనారస్ వీవింగ్.
ఇది కొద్దిగా డ్యామేజ్ ఉందండి, చిన్న డ్యామేజ్ అయినా సరే మీకు యాక్చువల్లీ కాస్ట్ ఇది ఇంకా ఎక్కువ ఎక్కువ హెవీ రేట్ ఇది. డ్యామేజ్, చిన్న డ్యామేజ్ ఉంది, దీనిలో పెట్టేసాను అనుకో, ఓకేనా? ఇది ఒక్కసారికే అండి, మిగతా వాటికి ఏం రాదు మీకు. మళ్ళీ చెప్పేస్తున్నా మీకు అది కూడా.
ఇది ఒక్క చీరకి డ్యామేజ్ ఉంటుంది.
చిన్న డ్యామేజ్ ఉండొచ్చేమో, ఉన్నదాన్ని కాదు, ఉండొచ్చేమో అని డౌట్ అంతే.
ఓకే. ఓకే, మీరు మటుకు ఉన్నిద్దనే తీసుకోండి.
అంతే, ఉన్నదనే తీసుకోండి దాన్ని.
ఓకే.
నెక్స్ట్ మీకు మంచి పింక్ కలర్ ఇది.
ఓకే.
హెవీ సింపుల్ బూట. అండ్ ఇది పళ్ళపాడు కూడా చూసాను చూడండి, పళ్ళపాడు ఇలా వస్తుంది, హెవీ పళ్ళు.
పళ్ళు అది
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి రాయల్ బ్లూ కలర్ శారీ చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా యాంటిక్ వీవింగ్ స్టైల్ ఉంటుంది.
ఓకే.
బ్యూటిఫుల్ శారీ, మంచి మెరూన్ కలర్ అండ్ సింపుల్ కూడా with heavy border.
Okay.
And yellow glow damage తాలూకానండి. ఇది ఒకటే 2 పీసెస్ ఉందండి దాంట్లో.
ఎల్లోలో ఈ 2 పీసెస్ డ్యామేజ్.
ఈ 2 చిన్న డ్యామేజ్ రావచ్చేమో అంతే, ఓకేనా? పక్కాగా వచ్చిందని కాదు మీకు. మెరూన్ కలర్ ఇది, డిఫరెంట్ బూటా ఇది మీకు, రౌండ్ బూటా.
కొన్ని కలర్స్ అయితే రిపీట్ ఉన్నాయి, కానీ డిజైన్స్ అయితే వేరు.
హెవీ బోర్డర్, డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ అండి కంప్లీట్గా. నెక్స్ట్ ఇంకొక beautiful sari, heavy jacquard weaving ఇది. అండ్ కలర్ కూడా చాలా బాగుంది, కలర్ అయితే గ్రీన్ కలర్ ఇది. శారీ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. లంగోన్ స్టైల్ శారీ వస్తుంది పట్టులో,
అంటే ఇంకో కలర్ వస్తుంది లంగోని స్టైల్ అంటే
డిజైన్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే. చీర అంతా ఇది.
శారీ మొత్తం ఇది పల్లవాడు, కుర్చీలోకి వచ్చేప్పుడు ఇలా వస్తుంది.
ఓకే, ఇది లంగోని స్టైల్ గడప అంటారు.
లంగా స్టైల్ డిజైన్ మీకు, ఓకేనా?
ఓకే.
Green colour, body green with antique neem zari మీకు ఇది.
ఓకే.
తెల్లైతే కలర్ ఇది పట్టులోనే ఆరెంజ్ షేడ్, సింపుల్ కూడా. అండ్ కింద వచ్చాడు పికాక్ బార్డర్ అయితే చాలా బాగా ఇచ్చాడు మీకు డిజైనింగ్ అనేది. హెవీ కూడా ఇది, లక్ష బూట డ్రాప్ బూటాలో హెవీ డిజైన్ ఇది కూడా. And green colour with peacock బూట, చాలా బాగుంది సారీ ఇది.
okay, చాలా బాగుందండి ఈ శారీ.
పల్లో చూపిస్తాను చూడండి, ఇది పల్లో బార్డర్, ఓకేనా?
రెడ్ కలర్ మీకు ఇది హెవీ బూటా, ఇది కూడా చాలా బాగుంది. ఫుల్లీ జకార్డ్ శారీ అయితే అన్ని కూడా సింగిల్ సింగిల్ శారీస్, అందుకని తక్కువ రేట్లో ఇచ్చేస్తాను మీకు అన్ని కూడా నేను.
ఓకే.
పింక్ కలర్ ఇది.
పింకా?
పింక్ రెడ్ ఇది.
పింక్ రెడ్.
పింక్ రెడ్ వస్తుంది.
ఓకే.
ఇది హెవీ బూటా, ఫ్లవర్ బూటా. ఇది కూడా వైట్ లో డిఫరెంట్ డిజైన్ మీకు ఇది. మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ వస్తుంది మీకు, పట్టు థ్రెడ్ వీవింగ్ అండి అంతా కూడా.
కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకునే వాళ్ళైతే ఈ శారీ అయితే తీసుకోండి, చాలా బాగుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మ్యాంగో కూడా వీవింగ్, స్మాల్ జరీ కూడా. ఓన్లీ జస్ట్ 699 రూపీస్ అంటే ఏ శారీ అయినా సరే.
ఓకే.
అండ్ మంచి గ్రే కలర్ లో విత్ బార్డర్ డిజైన్ కూడా.
ప్లెయిన్ వచ్చి.
ప్లెయిన్ వచ్చింది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఈ శారీ కూడా చాలా బాగుంది. Red colour.
Okay. Muniya Paithani border.
Muniya Paithani border simple కూడా. అండ్ పళ్ళు అయితే హెవీ వస్తుంది. వైట్ లో జకార్డ్ అండి, సింగిల్ శారీ ఉంది. ఇది కూడా హెవీ ఐటమ్. యాక్చువల్లీ ఇంకా కాస్ట్ ఎక్కువ అమ్మిందే, ఒకటే ఉందని తక్కువ రేట్కి ఇచ్చేస్తున్నాను. ఓన్లీ 700 ఇది కూడా. క్లాసీ ఆరెంజ్ పింక్ షేడ్ ఇది.
ఓకే.
కళ్ళైతే కళ్ళు మీకు ఇది కూడా సాఫ్ట్ వీవింగ్ వస్తుంది ఇది అంతే కూడా.
దాని మీద బుట్ట.
Very good. Onion pink లో డార్క్ షేడ్ ఇది, ఉల్లిపట్టు కలర్ లో. ఇది simple small zari border and greenish shade లో వచ్చాడు బార్డర్ కూడా. అండ్ దీనికి పళ్ళ పాటు చూసినటువంటి శారీ సూపర్ ఉంటుంది మీకు ఇది. పళ్ళు అయితే ఇలా వస్తుంది.
ఓకే. పళ్ళు పాట అంతా.
పళ్ళ పాట, ఇది blouse part.
Okay.
Blouse part కూడా జరీ వీవింగ్ ఇచ్చాడు మీకు. ఏంటంటే మొత్తం కాస్ట్లీ శారీస్ కాబట్టి నేను ఓపెన్ చేయలేకపోతున్నాను పట్టులో వచ్చేప్పటికి. అండ్ దీంట్లో ఇంకొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా కలర్ అండి మీకు. ఈ శారీ ఓపెన్ చేస్తాను కదా, దానిలో ఇంకొక బ్యూటిఫుల్ షేడ్. దీంట్లో మొత్తం 3 షేడ్స్ వచ్చాయి. ఎవరైనా సిస్టర్స్ కానీ కో సిస్టర్స్ కానీ అలా ఉంటే హ్యాపీగా తీసుకోవచ్చు అండి ఒకే డిజైన్లో.
ఓకే.
అండ్ పండక్కి అలా కట్టుకున్నాను చాలా మంది అనుకుంటారు పట్టు శారీస్లో, అది కూడా తక్కువ బడ్జెట్లో వచ్చింది, హ్యాపీగా తీసుకోవచ్చు.
ఇదైతే బార్డర్లెస్ వచ్చిందండి.
బార్డర్లెస్ కాన్సెప్ట్, మంచి మెరూన్ కలర్ సింపుల్ కూడా. అండ్ పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ పింక్ కలర్లోనే ఇంకొక డిజైన్ సపరేట్ కూడా. అండ్ ఈ డిజైన్ కూడా చాలా హైలైట్. అండ్ వీవింగ్ బుటాలో ఇంకొక beautiful sari, Muniya design, only just 699 rupees మాత్రమే అండి. పింక్ కలర్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
మీనాకారి బుటా శారీ మొత్తం కూడా, కింద కాంట్రాస్ట్ బోర్డర్.
నెక్స్ట్ మీకు ఇందాక ఎల్లో బనారస్ వీవింగ్ చెప్పా కదా ప్యూర్లో, ఇది ఒక శారీ ఉంది.
డ్యామేజ్ తాలూకా.
తాలూకా 3 శారీస్ చూడండి.
ఓకే.
అండ్ మంచి రెడ్ కలర్ హెవీ కూడా. డ్యామేజ్ అనేది ఓన్లీ ఎల్లో తాలూకా ఒకటే అండి, మిగతా వాటికి ఏముండవండి, తీసుకోవచ్చు హ్యాపీగా. రెడ్ కలర్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ విత్ కాంట్రాస్ట్ జరీ కూడా మీకు ఇది. గ్రీన్ కలర్ కాన్సెప్ట్ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చారు మీకు.
ఓకే, కింద బార్డర్ కూడా చాలా బాగుందండి.
నెక్స్ట్ మీకు బ్లాక్ కలర్ ఓన్లీ 699 రూపీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, తక్కువ బడ్జెట్లో వస్తుంది అది కూడా. అండ్ రెడ్ కలర్ పట్టు బూటా అండి మీకు ఇది. అండ్ గ్రే కలర్లోనే ఇంకొక border design separate special design మీకు ఇది కూడా.
ఓకే.
అండ్ డిజైన్ బార్డర్ కూడా చాలా బాగా ఇచ్చాడు. అండ్ పళ్ళు అనేది సపరేట్ కాంట్రాస్ట్. ఇంకొక బ్యూటిఫుల్ డిఫరెంట్ ఐటమ్ అండి మీకు యాంటిక్ జరీ వీవింగ్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ శారీ అయితే ఒకటి చూపిస్తాను. మంచి బ్లూ కలర్ కలర్ అయితే green, blue green shade combination వస్తుంది రెండు కూడా.
ఓకే.
అండ్ కింద వచ్చేప్పటికి contrast weaving border and sari మొత్తం కూడా ఫుల్లీగా బుటా వస్తుంది మీకు.
ఫుల్లీ బూటా.
ఫుల్లీ బుటా అండి. ఇది పళ్ళు పాటు.
ఓకే, చాలా రిచ్గా క్లాస్గా ఉందండి.
హెవీ రిచ్ అండి మీకు శారీ అయితే ఫుల్గా వస్తుంది.
వావ్, ఎంత బుట్టానా మళ్ళీ.
దట్ కూడా స్పెషల్ డిజైన్ మీకు.
ఓకే.
అండ్ పళ్ళు చూసారు కదా ఎంత గ్రాండ్గా ఉందో, పళ్ళు అయితే చాలా బాగుంది. అండ్ మీకు ఇది బ్లౌజ్ కూడా బుటానే ఇస్తాను మీకు ప్లెయిన్. ఇప్పుడు
బ్లౌజ్
బ్లౌజ్ కూడా అండ్ హ్యాండ్స్కి జరీ బోర్డర్. లక్కీగా దీంట్లో ఏంటంటే కలర్స్ కూడా వచ్చినాయి. అండ్ దీని కాస్ట్ అనేది సపరేట్ కాస్ట్ పడుతుంది, ఓన్లీ జస్ట్ 849 రూపీస్ మాత్రమే.
ఓకే, షిప్పింగ్ ఎలాగ దీనికి?
షిప్పింగ్ అడిషనల్ అండి,
ఓకే, వీడియో మొత్తం కూడా షిప్పింగ్ అడిషనల్.
మొత్తం అడిషనల్. 849 మీకు. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. Pink colour,
Okay,
green colour ఉంది, Denim blue,
okay, denim blue.
Yellow colour, మంచి గంధం yellow colour.
Okay, thick yellow.
అమ్మవారికి వాడి పెట్టుబడికి అయితే చాలా బాగుంటాయి శారీస్ అన్ని.
కలర్ చార్ట్ కూడా మంచి డార్క్ కలర్ చార్ట్లో వచ్చాయండి మనకి.
డిఫరెంట్ షేడ్ అండి. పట్టు శారీస్ రాణి కలర్, సపోటా కల్నేత కలర్ అది కూడా.
Okay,
Bottle green.
Bottle green.
Bottle green అండి. టోటల్గా మీకు 7 కలర్స్, మీకు 7 కలర్స్ సెట్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఈ చార్ట్ మొత్తం తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఓకే.
ఓకేనా? కాస్ట్ అయితే ఒకటే కాస్ట్, నో బార్గెన్స్ మీకు దీంట్లో. ఓన్లీ జస్ట్ 849. మన షాప్లో వచ్చేప్పటికి ఓన్లీ ఇది ఒకటే కాదండి, డిఫరెంట్ వెరైటీస్ ఇంకా చాలా రకాలు ఉంటాయి. అండ్ షాప్కి నేను కూడా కంపల్సరీ షాప్కి విజిట్ చేస్తారండి, బట్ not least. And ఈ సారీ అయితే సేల్కి కాదండి, గివ్ అవే ఇది మీకు. ఇదైతే మీకు లంగావోణి స్టైల్ వస్తుంది మీకు పట్టులో. అండ్ కలర్ మారుతుందండి, మీకు చూపిస్తాను చూడండి. ఇది కాంట్రాస్ట్ వస్తుంది మీకు, red and orange colour combination మీకు ఇదంతా కూడా శారీ లంగావోణి స్టైల్.
లంగావోణి స్టైల్.
అండ్ గివ్ రూల్స్ తెలుసు కదండి, వీడియోని లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసేయాలి. అండ్ కింద మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది కింద కామెంట్ రూపంలో ఇచ్చేసేయాలి. అండ్ మన షాప్ నేమ్ వచ్చేటప్పుడు Annavarapu and sons, shop number 415416, Vasavi wholesale cloth market, 10th and left side, Guntur వస్తుంది. Thank you for showing.